దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో 2025వ సంవత్సరంలో ఈ యొక్క చక్కని కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మొదలుకొని ప్రతిరోజు మీరుంటున్న స్థలానికి దేవుని యొక్క వాగ్దానం అందించబడుతుంది కనుక మీరందరూ వాక్యం విని దేవునిలో బలపరచబడవలసిందిగా ప్రభు పేరిట కోరుకుంటున్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానం చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి దావీదు రాసిన కీర్తన 37వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. ఆయన తన భక్తులను విడువడు, వారు ఎన్నటెన్నటికి కాపాడబడుదురు. హల్లెలూయా. దేవుని యొక్క వాగ్దానం ఎంత గొప్పది. దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. నాకు ఎవరు దిక్కులేరే, నాకు ఎవరు ఆశ్రయముగా లేరే అనుకుంటాం. కానీ దేవుడు మనకు దిక్కుగా ఉండే దేవుడు, మనను కాపాడే దేవుడు, మనను శ్రమలో ఆదుకునే దేవుడు. ఏమంటున్నాడంటే, ఆయన యందు విశ్వాసం ఉంచు వారికి, ఆయన యందు భక్తి చేయ వారికి, ఆయన యందు ప్రార్థన చేయ వారికి, ఆయన యందు ఉన్న వారికి ఏమంటున్నాడంటే, ఆయన తోడుగా ఉండి ఆయన ఏమంటున్నాడంటే ఎన్నటికి కాపాడబడుదురు. హల్లెలూయా. మనను కాపాడే దేవుడు యేసు ప్రభు. మనము దేవుని మీద విశ్వాసం ఉంచుతున్నాము కనుక ఆయన చేయి విడిచే దేవుడు కాదు, ఆయన చేయి వదిలిపెట్టే దేవుడు కాదు. ఈ ఉదయకాల సమయంలో నిన్ను కాపాడే దేవుడు యేసు ప్రభు, నిన్ను రక్షించే దేవుడు కనుక ఆయన నిన్ను కాపాడే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు. ఆయన నీ కృపలో ఈ రోజంతా వర్ధిల్లుదుగాక. ఈ వాక్యం నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్.